ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి ఒక భయం, ఆందోళన కలిగి వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకాలు ఏర్పడుతూ ఉండగలవు. గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసినటువంటి ఒక పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఉప్పు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం కలగగలదు. మిత్రులతో కలిసి ఉండుట, ఉద్యోగం సంబంధ విషయంలో మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మంచి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యంలో మీరు పాల్గొనుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అన్నీ కూడా కలిగి ఈరోజు మీరు చేసే పనిలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు రాహుగ్రహముల యొక్క గ్రహ స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయముల వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. వ్యాపారంలో తోటి వారి చేత మీకు అవమానాలు ఏర్పడగలవు. వారి చేత గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి. చులకన భాగంగా వారి చేత చూడబడుతూ ఉంటారు. ఎటువంటి యొక్క సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి మీరు ఈరోజు చిన్నవారి చేత, పనివారి చేత కూడా కొంత అవమానం కలిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఈరోజు మీకు ఉంది. మరి కాబట్టి గ్రహచార దోషం వలన ఎటువంటి యొక్క సమస్యలన్నీ కూడా ఆకతాయిగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మంచి ఫలితాలు కలగాలంటే ఉదయం 5 నుండి 6 గంటల లోపల బుధగ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గా మమ సర్వదోష నివారణం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూల ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ధనధాన్య వృద్ధి కలిగి సుఖంగా మీరు ఉండగలరు. అందరితోటి స్నేహము కలిగి, మిత్రులతోటి కలయిక కలిగి, బంధువులతో కలిసిమెలిసి కుటుంబంలో అందరూ కూడా ఈరోజు మంచిగా జీవించగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో మరియు బుధగ్రహముల యొక్క ఆనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యవహారముల యందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉన్నాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఈరోజు కుటుంబంలో అందరూ ఈ రాశి వారందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి పనులు అవుతూ ఉంటాయి. ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్మలను వేధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయుట వలన నష్టం అనేది రాగలవు. గ్రహచార స్థితి మంచిగా లేదు కాబట్టి అతి నిదానంగా మీరు అందరితోటి మసులుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 గంటలకి శ్రీ మహావిష్ణు స్వరూపాయ సౌమ్యాయ శుభకారిణి అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసి మీరు కందులు, శనగలు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు ఏర్పడగలవు. మీరు మీ స్నేహితులతోటి తీర్థయాత్రలు చేసేటువంటి యొక్క సంకల్పం అనేది మీరు చేసుకుంటారు. కుటుంబంలో మాతృగౌరవం, పితృగౌరవం ఏర్పడి బంధువుల చేత గౌరవాలు ఏర్పడి ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహస్థితి కలదు. రాహు కుజగ్రహముల యొక్క గ్రహ బలం వలన అనుకోకుండా మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రాహు వ్యవహారాన్ని కారకుడు మరియు కుజుడు ధైర్యాన్ని కారకుడు కాబట్టి వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఎటువంటి పని చేసినా మీరు ఈరోజు ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి వృద్ధి చెందుతాయి. ధనం విషయంలో కానీ, వ్యవహారం విషయంలో కానీ, మిత్రుల కలయిక విషయంలో కానీ, పని విషయంలో కానీ, ఏ రంగంలో ఏ విషయంలోనైనా ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎక్కువగా మీరు ఈరోజు ఎటువంటి మొండి పనినైనా సాధించాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఉంటారు. మరి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నందున గృహంలో అందరూ కూడా మరి ఎటువంటి పని చేసేవారైనా వృత్తి, వ్యవహార, వ్యాపారాదులు కానీ, వాణిజ్య వృత్తులు కానీ, లేకుంటే సినీ రాజకీయ రంగం వారు కానీ, లేకుంటే ఎలక్ట్రికల్ కానీ ఇత్యాది ఏ రంగం వారికైనా ఆ యొక్క రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో విజయం అనేది సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులు అనేటివి తొలగించుకొని మరలా మీరు అది సాధించుకోగలరు. మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉన్నాయి. కుటుంబంలో కలిగిన చికాకులను తొలగించుకొని కొద్దిగా ఆ వ్యధ తప్ప అన్ని రంగాలలో మీరు అఖండమైనటువంటి యొక్క మీరు విజయం అనేది సాధించి ఈరోజు అందరితోటి కలిసి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. మీ యొక్క ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతుల వలన ఈరోజు అధికమైనటువంటి డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. కొన్ని ఆటంకాలే మీకు ఏర్పడి ఆ యొక్క ఆటంకాల వలన విచారం అనేది కలిగి ఉంటుంది. మరి కావున మీరు ఎటువంటి పని చేసినా, ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి చెందాలంటే శనేశ్వర గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు, బెల్లం, నువ్వుల నూనె, నల్లని చెప్పులు, గొడుగు దానం చేయడం వలన ఎటువంటి చెడు ఫలితాలైనా తొలగిపోయి ఆ యొక్క విషయంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహార వ్యాపారము వాణిజ్యం వలన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఎందుకంటే గ్రహచార స్థితి ఒక్కొక్కప్పుడు అనుకూలంగా లేకపోతే బట్ట పామై కరుస్తుందనేటువంటి విధంగా గ్రహచార స్థితులు ఉంటాయి. మరి కాబట్టి మీ యొక్క పనిలో జాగ్రత్తగా ఉంటూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మరి శుభగ్రహ ఫలితం గురించి ఈరోజు 7 గంటలకి ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేసి పచ్చకర్పూరంతో హారతి అనేది ఇచ్చి నువ్వుల నూనె, నల్ల మినుములు, బియ్యం, పెసరపప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికంగా విచారం కలిగి ఉంటారు. ఈ చిన్న సమస్య తప్ప మిగతా విషయాలలో అనేక రకాలుగా మీకు ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ధన రాబడి కలిగి ఉంటుంది. అధికారులతో కలయిక, మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి చేసేటువంటి పనిలో విజయం అనేది సాధించగలరు. చక్కటి ధనలాభం కలుగుతుంది. బంధువులతోటి కలయిక ఏర్పడుతుంది. మిత్రులతోటి కలయిక, వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో మీరు అనుకున్నట్టుగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములు, విద్యా, వైద్య రంగంలో, వైదిక వృత్తిలో కానీ ఏ రంగంలో ఉన్నవారు కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం శుభగ్రహ స్థితి వలన గడపగలరు. శుభం భూయాత్.